సాహెబ్ అంబేద్కర్ గారు వారి స్ఫూర్తితోటి మనం అందరం మెజారిటీ ఇక్కడ చదువుకున్నాం అందరం మన యొక్క సోషల్ స్టేటస్ సామాజికంగా ఎదగడం పక్క వాళ్ళని ఎదగలేయడం మనకు తెలిసింది తెలియజేయడం ఇవన్నీ కూడా చేస్తున్నాం దానికి ఉదాహరణ మనం మిడివల్ కాలంలో స్వీప్ యాక్టివిటీ రీసెంట్ ఎలక్షన్లో చేసి మరి అత్యధిక వయోజనుల్ని నమోదు చేయడం అదేవిధంగా వాళ్ళని ఓటు వేయించడం ఓటు కూడా ఎథికల్గా వేయించడం ఇవన్నీ కూడా ఆ రాజ్యాంగంలో తను రాసిన క్లాసెస్ ప్రకారంలో ఉన్న వాటిని ఇంప్లిమెంట్ చేయడం సో ఇంప్లిమెంట్ చేసే బాధ్యత ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి మీద ఉందని సో మనం వాటిని పాటిస్తున్నామని నేను సగర్వంగా మన జిల్లా అధికారులని జిల్లా ప్రజలని అందరినీ కూడా అభినందిస్తున్నాను ఎందుకు అంటే ఇరవై ఐదు లక్షల మంది కొత్త ఓటర్లు అంటే అది ఇరవై ఐదు రెండు లక్షల లక్షల పాయింట్ యంగ్ ఓటర్స్ అనేటోళ్ళు మన దగ్గర నమోదు చేసుకున్నారు మరి వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొన్నారు హైదరాబాద్ చూసినట్టయితే మరి ఎంత లీస్ట్ పోలింగ్ అయిందో చూసాం కానీ మన దగ్గర సెవెంటీ ఫైవ్ అబోవ్ సెవెంటీ సిక్స్ పాయింట్ ఎయిట్ ఫోర్ అయింది అది చాలా మంచి పోలింగ్ నమోదు మనకు వచ్చిన అబ్జర్వర్లు కూడా చాలా సాటిస్ఫాక్షన్ అయింది ఎంగోటర్లు వచ్చారని చెప్పి చెప్పడం జరిగింది ఇదంతా కూడా మనకి గర్వకారణం ఇదంతా వారి స్ఫూర్తి చదువుకున్న వాళ్ళే ఓటేయాలి అంటే ఎంతమంది కొద్దిగా కాదు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వేళ్ల మీద లెక్క పెట్టేవాళ్ళు వాళ్ళు వచ్చేవాళ్ళు అదేవిధంగా భూమి వాళ్ళు అంటే కొద్దిమంది వచ్చేవాళ్ళు అదేవిధంగా పురుషులకు మాత్రమే అంటే కొద్దిమంది వచ్చేవాళ్ళు మరి ఇట్లా కాదు అది కొద్దిమంది ఎన్నుకుంటే ఆ కొద్దిమంది ప్రజాస్వామ్యం అయితే తప్ప ప్రజల ప్రజాస్వామ్యం కాదు ప్రజా అభిప్రాయం కాదు అనేదాన్ని మరి ఒక్కరే ఇప్పుడు మనం మనకున్న సమాజంలో ఒక మెజారిటీ ఏది చెప్తే అదే ఒప్పుకుంటుంది తప్పని తెలిసినా చాలా సార్ బట్ ఆయన ఒక్కరే నిలబడి లేదు నిరక్షరాసులైనా వాళ్ళకు ఓటింగ్ ఇవ్వాలి భూమి లేకున్నా వాళ్ళకు ఓటింగ్ ఇవ్వాలి పురుషులైనా మహిళలైనా అని అందరి సెక్షన్లు అప్పుడే అయితే అందరి అభిప్రాయం అప్పుడే వస్తుంది అన్నది మనం చాలా సందర్భాలలో చూసినాము నిరక్షరాశులకి ఏం తెలియదు అని మనం అనుకొని చాలాసార్లు పప్పులో కాలిస్తాం వాళ్ళకి తెలిసినంత మనకి ఏం తెలియదు అదేవిధంగా ఇంకొక దురభిప్రాయం కూడా ఉంటుంది మహిళలకు ఏం తెలియదు బయట మనం బాధ ఎగుతాం కాబట్టి మనకే బాధ వస్తుంది కాదు అది కూడా తప్పే మహిళలు కూడా అన్ని గమనిస్తుంటారు ఎక్కువ బాల మీదనే పడుతుంటారు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలలో వల్ల ఎక్కువ నా నష్టపోయేది నష్టం అనేది తెలిసేది వాళ్ళకి ఎందుకంటే ప్రతి చిన్న సూది నుంచి మొదలు పెడితే పైన సిలిండర్ వరకు కావచ్చు కింద ఇంకోటి దాని నుంచి మొదలు పెడితే పెద్ద వస్తువు వరకు కావచ్చు ప్రతిదీ కొను కొనేటప్పుడు ముందున్న బడ్జెట్ ఎంత ఇప్పుడేంత అవుతుంది వచ్చింది ఎంత మిగులు ఎంత అనేది సూక్ష్మంగా వాళ్ళు గమనిస్తూ ఉంటారు ఒక ఉల్లిగడ్డ ధరలు పెరిగితే పడిపోతాయి గవర్నమెంట్లు ఒక టమాటా ధరలు పెరిగితే పడిపోతాయి ఇంకోటి పెరిగితే పడిపోతాయి ఎందుకు మహిళల ధరలు నిరసనం తెలియజేస్తుంది సో ఇది ప్రజాస్వామ్యంగా ఉంది దాన్ని బట్టి ఉపతరం సో దీన్ని కాపాడుకుంటూ ఉంపుతరానికి మనందరం కూడా భారవిలాగా అనిపిస్తామని సభాముఖంగా తెలియజేస్తూ మరి యంగ్ ఓటర్కి కొత్తగా వచ్చిన అమ్మాయికి కూడా తెలుసా లేదా మనం ఎలా తెలుసు వాళ్ళకు కూడా తెలుసా లేదా నేను ఆపర్చునిటీ ఇవ్వడం జరిగింది ఇంకేమైనా ఉంటే కూడా తీసుకుంటే సో ఇంకా డీప్గా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరి కూడా తెలుసుకోవాలి చాలామందికి అయమను బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఒక ఎస్సీ ఒక ఎస్టీ వాళ్ళకి సంబంధించిన వ్యక్తి అది మనం ఆయన గురించి చదివినప్పుడు తప్ప తెలియదు నేను కూడా అనుకున్నాను నేను కూడా అనుకున్నాను ఒక ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వ్యక్తే పోయినా కావచ్చు కానీ తర్వాత లోతుగా తెలుసుకున్న కొద్ది అర్థమైంది ఏంటంటే ఆయన కులాలకి సంబంధించి కాదు ఒక వ్యవస్థకి సంబంధించిన పోరాటం ఒక వ్యక్తి స్వేచ్ఛకి సంబంధించిన పోరాటం ఆ బీసీలు వాళ్ళు అనేవాళ్ళు ఈ అదర్ కమ్యూనిటీస్లో కూడా కేవలం ఒకే ఒకరు తప్ప మిగతా అందరూ కూడా వెనుకబడి ఉండడానికి చదువు రాకపోవడమే ప్రథమ కారణం అని గుర్తించి దాన్ని సమాజానికి పూలే గారి తర్వాత విస్తృతంగా తీసుకుపోవడానికి అయితే ఒకరొకరు ప్రయత్నం చేస్తే ఒక పూలే ఇక్కడ ఉన్నాడంటే ఈ ప్రాంతంలో మాత్రమే చదువు వస్తుంది కానీ ఒక పూలే నిజామాబాద్లో ఉంటే అక్కడ ఉన్న పరిధి వరకే చదువు వస్తుంది కానీ అట్లాంటి పూలేలని రాజ్యాంగం ద్వారా అందరికీ ఇచ్చినవి రాజ్యాంగమే ఒక పూలే రాజ్యాంగం యొక్క చదువు రాజ్యాంగం ఒక సామాజిక సమా సమానం బీసీలకే మొదటి రిజర్వేషన్ తర్వాతనే ఎస్సీ ఎస్టీకి ఇది కూడా తెలియదు మనకి చాలా మంది బీసీకి వాళ్ళం కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ ఏమనుకుంటామంటే ఏ రిజర్వేషన్ అనవసరం ఎస్ ఆయన అవసరంగా పెట్టాను తర్వాత ఎత్తేయమని చెప్పాడే ఎప్పుడెత్తే ఉన్నాడో అందరినీ సమానంగా తీసుకొచ్చేది మరి దాని ఈ ఈరోజు కూడా ఎత్తేస్తలేరంటే సమానత్వం రాలేదని అర్థం this could is something that não so thank you so much